హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
అదే కాయలు చెట్టే పండే కాయల గురించి అంతమంది అన్ని ఇదాలుగా ఇదిగా మాట్లాడుకుంటారు. ఒక్కొక్కసారి ఏమో పండనప్పుడు ఏమనరు, ఎక్కువ పండినప్పుడేమో ఇట్లా అంటారు, అయ్యో పండినప్పుడు అయ్యో పాపం ఇది లేదే అని పాపం అని అనరు. అప్పుడు అవన్నీ చూశాను. ఇప్పుడు అట్లాగే జరుగుతుంది జీవితం ఏదైనా సరే, అప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎప్పుడు ఇంకా అదే ఇక మనుషుల స్వభావం. సో దానికి మనం ఏలెత్తి ఎవరిని చూపించలేం, అన్నిటికీ భగవంతుడికే వదిలేస్తే ఆయనే దారి చూపిస్తాడు అని ఇట్లాగే చేసుకుంటూ ఉన్నప్పుడు నా విషయంలో కూడా సేమ్ అలాగే నేను హోటల్ పెట్టినప్పుడు కొన్నాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను నేను. నా మీద కత్తులతో అటాక్ కూడా చేశారు.
ఎవరు రాక.
రాక కాదు, నేను ఫస్ట్ రోజు 5 కేజీలతో స్టార్ట్ చేశా, రెండో రోజు 7, మూడో రోజు 10, అలా వారం తిరిగేటప్పటికే నాకు కట్ట రైస్కి వచ్చింది ఫస్ట్ స్టార్టింగ్లోనే.
అవునా?
అట్లా పెరిగింది నాకు గిరాకీ. అంటే ఒకళ్ళు వచ్చి తింటే ఒకళ్ళు వెళ్ళి ఇంకో ఇద్దరిని, ఆ ఇద్దరు వెళ్ళి ఇంకో ఇద్దరిని, అలా అసలు ఫస్ట్ నుంచి కూడా గిరాకీ. ఇంకా ఇప్పుడు డౌన్ అయింది నాకు గిరాకీ, అప్పుడు ఇంకా చాలా బాగుండే గిరాకీ.
ఎందుకు అటాక్ చేశారు మిమ్మల్ని? కత్తులతో అటాక్ చేశారు?
ఇక అదే ఒక మనిషి అదేంటి గిరాకీని ఏం మాయ చేసావు, ఏం మంత్రం వేసావు, జనాన్ని ఒకసారి వస్తే మా దగ్గరికి రానికుండా చేస్తున్నావని చాలా మంది అంటే చాలా మంది నన్ను ఎంతో ప్రాబ్లం పెట్టారు. సో ఇగో కత్తులతో కూడా నా మీద అటాక్ చేశారు.
బాబోయ్!
చేసిన నేను ఎప్పుడు ఎవరిని ఏమీ ఇది అనలేదు. స్టేషన్కి వెళ్ళాను, వెళ్ళాక అన్నీ ఇది చేస్తే మొత్తం అందరీ తీసేస్తా అన్నారు షాప్లో. అప్పుడు ఇప్పుడు వంకలకి అంటే ఎప్పుడంటే 2012లో జరిగింది ఇది, 2012 13 జరిగింది.
ఆహా! ఎప్పుడు ఇది? ఏ ఇయర్‌లో? ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే అప్పుడు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను. తీసేద్దామని చెప్పి నేనైతే ఆపేసాను. ఆపేసినాక అప్పుడు అమ్మ అందనమాట, పిచ్చిదానా ఇవాళ ఎదిగే చెట్టు ఉన్నప్పుడు ఎక్కడైనా అదే ఇది ఉంటుంది, ఇప్పుడు మనదే తీసుకో, ఎన్నో ఇదిగా అన్నీ మీకు తెలియని కాదు కదా, లోకం అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది, అవి పట్టించుకుంటే మనం ముందుకెళ్ళలేం, బతకలేం. మనం చేసేది మంచి అయినప్పుడు ఆ మంచిని తీసుకుని వెళ్ళాలి కానీ మనం చెడ్డదైతే మనం చెయ్యం కదా అట్లా అని చెప్పి నాకు ధైర్యం చెప్పి మా అమ్మ అయితే అక్కడ హోటల్లో నాకు సపోర్ట్ వచ్చింది.
అదే. అదే. ఓహ్!
మళ్ళీ 10 రోజులు కూడా మా అమ్మ నాకు నిలబడింది. అంటే అప్పుడు మాట్లాడటం అన్నీ నాకు పెద్దగా తెలీదు, ఫ్రెండ్స్ అంటూ కూడా నాకు ఎవరు లేరు.
అవునా?
అమ్మ నాన్న, అమ్మమ్మ నానమ్మ, అక్క అన్నయ్య కూడా తక్కువ కొంచెం.
అమ్మ, అక్క. ఓహో!
ఎక్కువ నా బాండింగ్ అంతా వీళ్ళతోనే.
వీళ్ళతోనే.
ఎక్కువ నా ఫ్రెండ్స్ ఎవరు అంటే మా నానమ్మ మా అమ్మమ్మ.
<laughs>
నాకు 13 సంవత్సరాలు వచ్చే వరకు అమ్మమ్మ నానమ్మ దగ్గరే.
అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి సక్సెస్ అయ్యారు.
నేను సక్సెస్ అవ్వడం కన్నా నా ఫ్యామిలీయే నా సక్సెస్ కారణం, నాదేం లేదు. ఎందుకంటే అలాంటప్పుడు ఈయన కూడా నాకు సపోర్ట్ ఇచ్చి, మా వారు కూడా.
మీ హస్బెండు.
ఎందుకంటే అప్పుడైతే ఏడ్ చేశాను ఇట్లా అంటే నేను అనకూడదు, ఆడదానికి ఆడదాని ఇదే శత్రువు అంటారు కదా, అట్లా ఎన్నో అంటే అన్ని నేను అన్నీ చెప్పను ఇంకా, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ నుంచి నేను ఇదయ్యానంటే కస్టమర్, మళ్ళీ అక్కడున్న కస్టమర్. నేను అన్న సమాధానం చెప్పలేక ఏమనాలి ఏంటి, నేను ఎవరిని ఏమీ అనను, ఎవరి దగ్గరికి వెళ్ళను, మాట్లాడను.
ఓకే.
ఎందుకంటే ఇవన్నీ నాకు మనసులో బాధ ఉంటాయి. ఇంకా మమ్మల్ని దేనికి ఎవరు పిలవరు. మళ్ళీ అప్పుడు ఏంటంటే వ్యక్తిగతంగా అయితే ఎవరు నాకు శత్రువులు లేరు. వాడకట్టును కూడా చిన్నప్పటి నుంచి కూడా నాకు వాడకట్టును కానీ ఇంటి పక్క పక్కన కానీ, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది.
ప్రొఫెషనల్గానే, ఆ బిజినెస్ పరంగానే. అవునా?
ఇప్పుడు వరకు ఎక్కడా కూడా.
ఆ స్టాల్ పెట్టి ఎన్నాళ్ళు అయింది?
14 సంవత్సరాలు. 2011లో పెట్టాం, 9లో వచ్చాం, 2009లో వచ్చాం.
10లో వచ్చారు, 11లో అది పెట్టారు, 9లో వచ్చారా?
మా పాప 1.5 ఇయర్ అప్పుడు వచ్చాం. ఇప్పటికే మా అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. మా పిల్లలకు మందులే కూడా ఇక్కడే కొండాపూరు మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ వాడాం మందులు మా పిల్లలకు కూడా.
అసలు ఏ ఊరండి?
కాన్పేట అక్కడ గుడివాడ, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా.
నిజంగా ఎన్నో అంటే ఎన్నో, అప్పుడు ఎన్నోసార్లు వచ్చారు పోలీస్ వాళ్ళు, మొత్తం తీపిచ్చడం అట్లా ఎప్పుడూ జరుగుతుండేవి. అయితే వెళ్ళేవాళ్ళం అందరం, అప్పుడు వెళ్ళేవాళ్ళం మేము కూడా వెళ్ళి అట్లా అడిగి అందరితో పాటు వెళ్ళి అట్లా ఇది చేసుకుని అట్లా ఉండేవాళ్ళం.
రిక్వెస్ట్ చేసి మళ్ళా
అట్లాంటప్పుడు వెళ్ళేవాళ్ళం. ఇంకా జెండా వందనాలకి అవి చేస్తారు అక్కడ, దానికి ఏటికి మమ్మల్ని పిలవరు. ఇంకా ఇక అదే ఎందుకు పిలవరో మాకు తెలీదు.
మిమ్మల్ని ఒక్కళ్ళనే పిలవరు, మిగతా వాళ్ళందరూ కలిసి చేసుకుంటారా?
మమ్మల్ని ఒక్కళ్ళనే పిలవరు. ఇక ఏంటంటే ఇక మనకు అంటే వ్యక్తిగతంగా ఇక ఎవరు లేరు కదా ఇంక అన్నట్టు ఇంకా అలా ఏదైతే ఉన్నప్పుడు కస్టమర్ మాత్రము నాకు ఫస్ట్ నుంచి కూడా సపోర్టు.
సపోర్ట్.
కొన్నాళ్ళైతే నన్ను అక్కడ రైస్ వండనీయకుండా కూడా చేయాలని చేశారు. చేసినప్పుడు కూడా కస్టమరే మాట్లాడారు. అప్పుడు కూడా నేను గట్టిగా అంటే గట్టిగా గర్జించటం రాదు అంత ఇదిగా. అంటే 10 మంది ఒకటయ్యి ఒకదాన్ని మేము ఇదవ్వాలంటే ఎలా, అది పాసిబుల్ కాదు కదా. ఏంటంటే ఒకదాని వల్ల ఏమైద్ది, 10 మంది ఇదైతే 10 మంది మాట నెగ్గుద్ది కానీ అని చెప్పి కూడా కొంతమంది అట్లా ఇది చేశారు. ఇంకా
అవును, మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్లో ఎక్కువగా తినడానికి వచ్చే వాళ్ళలో ఎక్కువగా సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటారా లేకపోతే నాన్ సాఫ్ట్వేర్ ఉంటారా? అందరూ ఉంటారా?
అందరూ ఉంటారు, అందరూ, వాళ్ళు లేదు వీళ్ళు లేదు, అందరూ
మీ దగ్గర ఎక్కువగా ఇష్టపడే కర్రీ ఏంటి జనాలు?
ఒకటని కాదు, ఐటమ్ ఏ ఐటమ్ ఉంటే అంటే అదని ఇదని ఏమి ఉండదు, అన్నీ కూడా.
అంటే ఒకదానికి ఎక్కువ ఫేవరెట్స్ ఉంటారు కదా.
అంటే ఎక్కువ చికెన్ కర్రీ ఎక్కువ వెళ్తుంది, తర్వాత మటన్ కర్రీ, ఇంకా ఇక తలకాయ, మటన్ లివరు, ప్రాన్స్.
అదే అడుగుతున్నాను. ఓ, ప్రాన్స్ కూడా ఉంటుందా?
ప్రాన్స్ కూడా ఉంటాయి. Chicken curry, chicken fry, gongura chicken, chicken liver, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry, egg curry.
ఇవి non వెజ్లో.
Egg curry.
వెజ్లో
వెజ్లో ఒక ఫ్రై కర్రీ, ఒక గ్రేవీ కర్రీ, చట్నీ, పప్పు, సాంబారు, రసము, రైతా, మజ్జిగ పులుసు.
వామ్మో, ఇన్ని చేయడానికి మీరు ఎప్పుడు లేస్తారండి అసలు?
<chuckles> లేదు మరి చేసుకోవాలి మరి.
వామ్మో, ఏ టైంకి లేచి మొదలెడతారు వంట?
<chuckles> వంట పొద్దున్న 5కి లెగుస్తాం. 5కి లెగుస్తాము. కటింగ్ అయ్యేటప్పటికి 6:30, 7 అయిపోతది. ఈ లోపల కటింగ్ చేస్తూ ఉంటే ఒక్కోటి ఒక్కోటి పొయ్యిల మీదకి ఎక్కిస్తూ ఉంటాం. 13 పొయ్యిలు ఉన్నాయి.
ఆహా, 13 పొయ్యిలా?
13 పొయ్యిల మీద.
ఒకటేసారి 13 వేసేసుకుని ఉండే.
ఒకసారి వేసేస్తాము. ఇక ఒక 3 పొయ్యిల దగ్గరేమో ఒకళ్ళు ఉంటాం, ఒక 3 పొయ్యిల దగ్గర ఒకళ్ళు ఉంటాం, ఒక 2 పొయ్యిల దగ్గర ఒకళ్ళు ఉంటాం.
ఓకే ఓకే ఓకే.
అట్లా నలుగురు ఉన్నాం కదా. మా బాబు, మా పాప, మా మేనల్లుడు, మా ఆయన, మళ్ళీ ఇప్పుడు మా మరిది గారు వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు.
మీ హస్బెండ్, మీ ఓ పోన్లేండి.
ఇంకొక బయట మనిషి, ఒక కుర్రోడిని మాత్రం పెట్టుకున్నాం.
ఇవన్నీ క్లీనింగ్ కూడా మళ్ళీ పెద్ద ప్రాసెస్ కదా.
క్లీనింగ్‌కి మళ్ళీ మనుషులుంటారు.
అవి సపరేట్గా వేరే వాళ్ళు వచ్చి చేస్తారు.
క్లీనింగ్‌కి. క్లీనింగ్‌కి వేరే వాళ్ళుంటారు.
మీరు ఇది తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అవన్నీ క్లీన్ చేస్తారా?
మేము ఎళ్ళిపోయినంక వచ్చి చేస్తారు.
అదే. మళ్ళీ ఏ టైంకి వస్తారు ఇంటికి మీరు?
ఇప్పుడెళ్తే 3:30 కల్లా అయిపోతాయి. 3:30, 4 కల్లా అయిపోతాయి.
5ంటికి వస్తారు.
అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి గంట.
అదే
పొద్దునైనా గంట, సాయంత్రమైనా గంటే. అంటే ట్రాఫిక్ బావుంటది.
లాంగ్ కదా అయినా, మీదేమో మియాపూర్, అదేమో హైటెక్ సిటీ వైపు కదా.
అక్కడి నుంచి అలా. దగ్గరకంటే మరేమో రెంట్లు బాగున్నాయి. అప్పుడు ఇంకా మనం అన్నీ క్వాలిటీ.
మీరు అసలు అంత దూరాన్ని ఇది ఇక్కడ ఉండు మీరు ఎందుకు అంత దూరాన్ని పెట్టుకున్నారు అసలు స్టార్టింగ్?
అహా! ఇది ఇప్పుడు కొనుక్కొని 2 ఇయర్స్ అయింది.
ఓ
ఫస్ట్ నుంచి అద్దెకి ఉన్నాము. కొండాపూర్‌లో ఉన్నాం.
అందుకే అది దగ్గర కాబట్టి అలా.
ఆ! కొండాపూర్‌లో ఉన్నాము. ఇంకా తర్వాత వాళ్ళు అంటే ఒక ఆయన బ్రాహ్మిన్స్ అన్నమాట. ఇంటి ముందలొచ్చారు. వాళ్ళు నాన్ వెజ్ తినరు. ఇంకా వాళ్ళు వచ్చినాక కంప్లెయింట్ పెట్టారనమాట. పోలీసులకి కంప్లెయింట్ ఇచ్చారు. అంటే చెప్పారు, నాన్ వెజ్ చేయొద్దు. వెజ్ వండుకుంటే వండుకోండి. నాన్ వెజ్ చేయొద్దని. అసలు మనకి ఎక్కువ నడిచేది నాన్ వెజ్.
Non veg. Okay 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 okay.
అంటే అవ్వదు కదా! అని చెప్పి ఇదిగా అంటే ఇంకా ఆయన ఏంటంటే మాకు ప్రాబ్లమ్ అవుతుంది అని చెప్పి ఆయన.
ఎంతమంది వస్తారు రోజు కస్టమర్స్?
<chuckles> అలా చెప్పకూడదంట.
అయ్యో చెప్పకూడదా?
ఆ!
చెప్పకూడదా?
అంటే స్టార్టింగు తెలియక అలాగే చెప్పేసాను.
ఓ
తర్వాత చెప్పారనమాట. అంటే అమ్ముంటే అన్నీ చెప్పేది. ఇది ఎలా కాదు, అలా కాదని. ఇంకంటే ఇంక బయటికంటే ఏమి చూడను. సినిమాలయ్యి చూస్తా ఎక్కువ. కాకపోతే ఇంకా బయటికి ఇంకెవరితో గమ్మున మాట్లాడను.
సరే చెప్పొద్దులే, చెప్పొద్దు, పర్వాలేదు.
అది.
ఈ మధ్యకాలంలో కొన్ని టీవీ షోస్ కూడా చేసినట్టుంది మీరు,
ఆ! అంటే తగ్గిచ్చేసా.
తగ్గించేశారా? ఇంక ఇప్పుడు కంప్లీట్గా దీనికే ఉంటారా?
పిలుస్తున్నారు. ఆ! ఎందుకంటే అది తాత్కాలికం. షూటింగ్ అనేది ఏంటంటే అది చాలా కష్టం. ఇది చాలా ఈజీ. వంటలు చేసేది చాలా ఈజీ.
అంతేనా?
యాక్టింగ్ అంటే ఎంతంటే అది మొత్తము దాంట్లో ఏమంటారు లీనమైపోవాలి. అంటే జీవించాలి. దానికి మనము పరిపూర్ణత ఇచ్చినట్టయితది. సో, అలా అంటే చాలా కష్టమైతుంది నాకు.
<laughs>
చాలా ఇబ్బంది అనిపించింది.
అవునా?
ఇంకా దాంతోటి ఇగ <chuckles>
ఇటు వచ్చేసారు మళ్ళీ యాజ్ it ఈస్గా బ్యాక్ టు పెవిలియన్.
<laughs>
<laughs> మా ఫ్రెండ్ ఒక వీడియో పంపించింది ఈ మధ్యన, మీదే, నిన్న మొన్న 2 డేస్ బ్యాక్ అని మీతో మాట్లాడాక పంపింది తను.
ఆ! ఆ! ఆహా!
అందులో పెద్ద బంగారం చైన్ ఒకటి పట్టుకొని నుంచుని ఉన్నారు మీరు. ఇది కొన్నాను ఈ మధ్యన 10 లక్షలు పెట్టని చెప్పి.
ఆహా!
ఏంటి అది నిజమా లేకపోతే ఊరికే వీడియో కోసం చేశారు అట్లా?
వీడియో కోసం అంటే అది హారం పట్టుకున్నదైతే వీడియో కోసమే.
అదే.
వీడియో కోసం. అంటే కళ్యాణ్ జ్యువెలర్స్‌లో ఇప్పుడు కాదు. నేను గత 10 సంవత్సరాల నుంచి కడుతున్నా. నెల నెల నెలకి 5,000 5,000 అంటే పాపుంది కదా!
ఆహా! స్కీమ్ కడతారా? Gold scheme. Okay. అర్థమైందిలెండి. యాహ్! యాహ్!
రేపొద్దున మరి పెళ్ళికంటే ఒక్కసారే చేయించాలంటే చేయించలేము అన్న ఉద్దేశంతోటి ఇక పాపకి ఫస్టు ఎంత 2,000తో.
అవును. అవునవును. ఒకేసారి అంటే కష్టం అయితదిలెండి. మనం అలా పోగేసినా కూడా అది ఖర్చయిపోతది.
హ్మ్.
ఒకేసారి అంటే కష్టం.
అవును. ఇంకా తరుగు మజూరి ఉండదు. తరుగు మజూరి అంటే చాలా అయిపోతుంది.
అవును.
ఇది అనుకోండి ఫస్ట్ 2,000తో స్టార్ట్ చేశాను.
హుహు.
నెలకి.
హ్మ్.
2,000 తర్వాత 5,000, 5,000 తర్వాత 6,000, తర్వాత 10,000, తర్వాత 15,000 అలా కట్టుకుంటూ ఇప్పుడు 20 కట్టాను.
హ్మ్.
మొన్నప్పుడు నేను తీసుకున్నప్పుడు చిన్న హారం తీసుకున్నా.
హ్మ్.
అంత పెద్దది కాదు.
అది ఊరికే
చిన్నది.
ఆ ఊరిని చూపించినాకి తీసుకున్నారు.
అర్థమైంది. అర్థమైంది.
చిన్న హారం తీసుకున్నా. 20,000 అంటే 2,20,000 రూపాయలది హారం తీసుకున్నా.
పోన్లెండి. మంచిగా ఉండాలి ఎవరైనా సరే.
<chuckles> అవును.
అందరికీ మంచి జరగాలి.
ఆ! కాతే మనకి ఆడవాళ్ళకైతే అది చాలా ఇదనమాట.
అదైతే కరెక్ట్.
ఇప్పుడేముంది, ఎవరన్నా గబుక్కున ఎప్పుడన్నా హస్బెండ్ ఏదైనా చీర కొనుక్కోమనో, ఏదో ఒకటి ఇదొచ్చినప్పుడు ఇస్తారు కదా! ఇంట్లో ఆడవాళ్ళకి మనీ.
డబ్బులు. అవును.
అలా ఇచ్చినప్పుడు కొంచెము అది సేవ్ చేసుకొని చక్కగా ఖర్చు పెట్టుకోకుండా ఇలా కట్టుకుంటే అప్పుడు కొంత, అప్పుడు కొంత ఒకసారి మనం కొనుక్కోలేం కాబట్టి అలా దాయాలన్నీ.
అనుకోవాలంటే కూడా అసలు అందులోను ఇప్పుడు తెగ పెరిగింది బంగారం రేటు.
అవును. అవును. అలా కొనుక్కుంటే మనకేంటంటే యూజ్ అయితది.
అవును.
డబ్బులు ఖర్చు కాకుండా చక్కగా సేవ్ చేసుకోవచ్చు.
అవును. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఏదైనా అవసరానికొచ్చినప్పుడు బ్యాంక్‌లో పెట్టుకోవచ్చు.
<chuckles> అవును. ఇది కూడా నిజమే.
ఇప్పుడు ఇగో ఇగో నేను ఇప్పుడు ఇవి కూడా పెట్టేసా నేను.
బ్యాంక్‌లో పెట్టుకోవచ్చు అవసరం వచ్చినప్పుడు. కరెక్టే.
నాకు అవసరం వచ్చి.
అదే నేను లేదు చూసాను. ఆ రోజేమో అంత పెద్ద గొలుసు కొన్నారు.
<chuckles>
ఇప్పుడు చూస్తేనేమో ఇట్లా ఉన్నారు. అర్థం కాలే. అందుకే అడిగాను.
<chuckles> కొంచెం ఇబ్బందొచ్చింది. అందుకనే
అదేలెండి మధ్యలో నడపట్లేదు కదా!
నడపట్లేదు. ప్లస్ కొంచెము ఇంగా <chuckles> ఉంటాయి కదా! ఇగ సంసార ఇబ్బందులు. కాకపోతే అందరూ ఏంటంటే కుమారి ఆంటీకి ఏం తక్కువ? <laughs> కుమారి ఆంటీకి ఏం తక్కువ? అని చెప్పి ఇట్లా అనుకుంటున్నారు.
ఆ!
కాకపోతే వాస్తవం తెలియని వాళ్ళు పాపం అదే నేను అందుకే ఎవరిని ఏమి అనను. తెలియని వాళ్ళు ఎన్ని అనుకున్నా మనం పట్టించుకోం. మనం ఏంటో మనకు తెలుసు.
అంతేలెండి. అది కరెక్ట్.
మనం కష్టమైనా ఇప్పుడు కుండను వండుకుని ఎవరు తింటే వాళ్ళకే.
అదైతే నిజం. అంతే.
అలాగే ఇవాళ నష్టం వచ్చినా నాకే, లాభం వచ్చినా నాకే.
అవును. కరెక్ట్ అది.
లాభం వస్తే ఒకళ్ళు తీసుకోరు, నష్టం వస్తే ఒకళ్ళు ఇవ్వరు. సో అలాంటప్పుడు తెలియని వాళ్ళు ఎన్ని అనుకుంటే మనకెందుకు. <chuckles>
అదేలెండి. All the very best. మంచిగా ఉండాలి ఎవరైనా కూడా.
హ్మ్.
అందరికీ మంచే జరగాలి.